ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ ఏజెన్సీలు కీలక ప్రకటన, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ ఏజెన్సీలు కీలక ప్రకటన. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే రెండు గ్యారెంటీలను అమలు చేసి విషయం తెలిసిందే. అందులో ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ జర్నీ, ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచుతూ రెండో హామీని అమలు చేశారు. ఇక కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ పుట్టినరోజున ఈ రెండు గ్యారెంటీలను అమలు చేశారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టిలో మూడో గ్యారంటీ అయిన ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్పై పడింది. ముఖ్యంగా ఈ స్కీమ్ అమలు కోసం రాష్ట్రంలోని మహిళలంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ పథకాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, విధి విధానాలు ఏంటి అని తెలుసుకోవడానికి మహిళలు గ్యాస్ ఏజెన్సీ సెంటర్లకు క్యూ కడుతున్నారు. ఇక ఈ క్రమంలో గ్యాస్ ఏజెన్సీలు కీలక ప్రకటన చేశాయి. ఈ కేవైసీ అప్డేట్ చేసిన వారికి మాత్రమే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అంటూ జరుగుతున్న ప్రచారం అవాస్తవమని స్పష్టం చేశాయి. కేంద్ర సూచనల మేరకే నవంబర్ నుంచి ఈ కేవైసీ పరిశీలన జరుగుతుందని తెలిపాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగా పొందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.